ఇక రాష్ట్రంలో తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని లక్షలాది మంది ఉద్యోగులు నారాజులో ఉన్నారు. కింది స్థాయి ఉద్యోగి నుంచి గెజిట్ స్థాయి ఉద్యోగుల వరకు సమస్యలు పరిష్కారం కాక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఈహెచ్ఎస్ పెండింగ్ మెడికల్ బిల్లులు, నాలుగు పెండింగ్ డిఏలు, మూడు వందల పదిహేడు జీవో, సిపిఎస్ రద్దు, పీఆర్సీ రిపోర్ట్, అలాగనే రిటైర్డ్ ఉద్యోగుల సెటిల్మెంటు, క్యాడర్ స్ట్రెంత్ మంజూరు, కారుణ్య నియామకాలు వంటివి ఉన్నాయి. సమస్యలు పరిష్కరించాలని జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగుల నుంచి తమపై ఒత్తిడి రోజురోజుకు పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ఇదే విషయాన్ని పలువురు మంత్రులకు, ఉన్నతాధికారులకు కలిసిన ప్రతిసారి చెబుతున్నామని నేతలు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తే ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో నిధుల కొరత సమస్య ఏర్పడిందని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. సుమారు ఇరవై వేల కోట్లు ఈ స్కీమ్కే ఖర్చు చేయడంతో ఇతర స్కీములు, ఉద్యోగుల సమస్యలు పెండింగుల్లో ఉంచారని అధికార వర్గాల్లో చర్చ సాగుతుంది. రాష్ట్ర ఆవిర్భావం నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఈహెచ్ఎస్. ఆరోగ్యశ్రీ స్కీములో ప్రైవేటు హాస్పిటల్స్కు ఆరు వందల కోట్లకు పైగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి ఉండటంతో ఉద్యోగుల ట్రీట్మెంట్కు ఆయా ప్రైవేటు హాస్పిటల్స్ నిరాకరించాయి. దీంతో ఉద్యోగులు తమ సొంత డబ్బులు పెట్టి చికిత్స తీసుకుంటున్నారు. కరోనా టైంలో ఉద్యోగులు లక్షల్లో ఖర్చు చేసి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ బిల్లుల రీయింబర్స్మెంట్ కోసం ప్రభుత్వానికి అప్లై చేస్తే ఎంత ఖర్చు పెట్టుకున్నారు, రెండు లక్షల లోపే ఇస్తున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. ఈ స్కీమ్కి బదులు ఈహెచ్ఎస్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉద్యోగుల నుంచి కొంత అమౌంట్, ప్రభుత్వం నుంచి కొంత జమ చేసి ఆ నిధుల ద్వారా ఈహెచ్ఎస్ను అమలు చేయాలని ఉద్యోగులు సూచించారు. ఇక తమ బేసిక్ పే నుంచి ఒక శాతం అమౌంట్ ఇస్తామని అంగీకరించి ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లు గత ప్రభుత్వంలోనే అంగీకార పత్రం ఇచ్చేశారు. అయినా ఇంతవరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. దీంతోపాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో సిపిఎస్ రద్దు అయిందని ఇక్కడ కూడా రద్దు చేయాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. ఇక రిటైర్ అయిన ఉద్యోగులకు సెటిల్మెంట్ చేయడానికి మూడేండ్ల టైం పడుతుందని, దీంతో పిల్లల పెళ్ళిళ్ళు, హెల్త్ సమస్యలు, ఇండ్ల నిర్మాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఉద్యోగులు తెలుపుతున్నారు. నాలుగు డిఏలు పెండింగుల్లో ఉండటం చరిత్రలో తొలిసారని చెబుతున్నారు. ఇక కొత్త జిల్లాలు ఏర్పడి ఎనిమిదేండ్లు అవుతున్నా ఇంతవరకు క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయలేదని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. పీఆర్సీ సైతం లేటుగా ఇస్తుండటంతో ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు కోల్పోయారని చెప్పారు. ఇక సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగ టీచర్లు మొత్తం రెండు వందల నాలుగు సంఘాలతో కలిసి ఉద్యమ కార్యాచరణను ఈ ఏడాది అక్టోబర్లో జేఏసీ ప్రకటించింది. దీంతో సీఎం రేవంత్ జేఏసీతో చర్చలు జరిపారు. సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం భట్టి చైర్మన్గా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు మాజీ ఎంపీ కేకేలను మెంబర్లుగా నియమించారు. దీపావళి తర్వాత చర్చలకు పిలిచి శాఖల వారీగా సమస్యలపై చర్చిస్తామని సబ్ కమిటీ చైర్మన్ భట్టి హామీ ఇచ్చారు. సంక్రాంతి వస్తున్నా ఇంతవరకు చర్చలకు పిలవలేదని, వెంటనే చర్చలకు పిలవాలని జేఏసీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ ఇంతవరకు చర్చలకు పిలవలేదు. త్వరగా చర్చలకు పిలవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జిల్లాల్లో ఉద్యోగుల నుంచి జేఏసీ మీద ఎంతో ఒత్తిడి ఉంది. ఉద్యోగుల పెండింగ్ బిల్స్, ఈహెచ్ఎస్, పెండింగ్ డిఏలు మా ప్రధాన అంశాలు. ఇవి డిమాండ్లు కాదు. రుణమాఫీ చేస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఉద్యోగుల సమస్యలు కూడా పరిష్కరించాలని కోరుతున్నామంటూ ఉద్యోగ సంఘాలైతే ప్రభుత్వాన్ని కోరుతున్నారు.